హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha home. ఇవాళ రెసిపీ ఏంటంటే రాగి పిండి గోధుమ రవ్వతో ఉప్మా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. సరే మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? నేనైతే ఇక్కడ ముందుగా ఈ ఉప్మాలేకి క్యారెట్ కొద్దిగా ఎక్కువగా, ఎర్రగడ్డలు కొద్దిగా ఎక్కువగా, పచ్చిమిర్చి కారానికి తగినంతగా, ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలు వేసామంటేనే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకొక పెద్ద సైజ్ టమాటా తీసుకొని మొత్తం అన్నింటినీ వెజిటబుల్స్ని ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా మామూలుగా ఈ రాగి పిండి ఉప్మా అయితేనా హెల్త్కు చాలా మంచిదండి. ఇంకా ఎండాకాలంలో అంటే సమ్మర్లో తిన్నామంటేనా ఒంట్లో వేడంతా కూడా తగ్గించేస్తుంది, అంత మంచిది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ చూడండి మరొకసారి. ఇంకా వెజిటబుల్స్ అన్ని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుందాము. ఈ కడాయిలోకి అంటే ఉప్మాకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్ని, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త మగ్గేంత వరకు వేయించుకోవాలండి ఈ ఆయిల్లోనే. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇంకా టొమాటో ముక్కలు కూడా వేసుకొని టొమాటో ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పులంత గోధుమ రవ్వ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ సన్నగా ఉన్న గోధుమ రవ్వను తీసుకున్నాను. ఇంకా ఇది వేసుకొని వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోధుమ రవ్వని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అంటే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత ఒక కప్ అంత రాగి పిండి తీసుకోవాలి. ఈ రాగి పిండిని కూడా అంతేనండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ రాగి పిండి ఎంత బాగా వేయించుకుంటే ఉప్మా టేస్ట్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. సరిగా వేయించలేదనుకోండి కచకచ అంటుందన్నమాట, అంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. అందుకే వేయించేటప్పుడే రాగి పిండిని బాగా వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత నేనైతే ఇందులోకి 2 కప్పుల గోధుమ రవ్వ తీసుకున్నాను, 1 కప్పు రాగి పిండి తీసుకున్నాను కదా, మొత్తం మీద 3 కప్పులు తీసుకున్నాను అనమాట. అంటే ఒక కప్పుకు 2 కప్పులు చొప్పున 6 కప్పులు నీళ్లు పోసుకోవాలండి. ఇక్కడ గోరువెచ్చని నీళ్లు పోసుకోవాలి. చల్ల నీళ్లు పోసుకున్నామంటేనా టేస్ట్ మారిపోతుంది. పక్కన నీళ్లు గోరువెచ్చగా చేసుకొని పోసుకోవాలి. ఒక కప్పుకు 2 కప్పులు చొప్పున 6 కప్పులు నీళ్లు పోసుకున్నాను. నీళ్లు పోసుకున్న వెంటనే ఇలాగ కలుపుకోవాలండి మొత్తం అంతా, లేదంటే ఉండలు కడుతుంది. అంటే సిమ్లో పెట్టుకుని నీళ్లు పోసుకోవాలి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. కాసేపటికి గట్టి పడుతుంది. మూత పెట్టుకున్నామంటే దీని మీద మంచిగా మెత్తగా ఉడికిపోతుందండి. ఇంకా 2 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇలాగ వస్తుంది చూడండి, మనకి కరెక్ట్గా వస్తుంది ఉడికినట్టుగా. ఇంకొకసారి కలిపేసుకొని ఫైనల్గా ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నామంటేనే ఇంకా మరింత టేస్ట్ వస్తుందండి. ఇలాగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీ అండి ఈ రాగి పిండి ఉప్మా చేసుకోవడము. ఒకసారి ఇంట్లో పిల్లలకి చేసి పెట్టి చూడండి, వాళ్ళు ఇష్టంగా తింటారండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇలాగ చేసుకుని తినడం వల్ల. అట్లీస్ట్ 15 రోజులకు ఒకసారన్నా ఇలాంటివి చేసుకుని తింటుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట.
ఇంకా ఈ ఉప్మాలోకి అయితేనా పల్లీల చట్నీతో తినచ్చు, పౌడర్తో తినచ్చు. ఇంకా చెప్పాలంటేనా మటన్ పులుసుతో, చికెన్ పులుసు తిన్నామంటేనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ముద్ద బదులు ఇలాగా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫిదా అయిపోతారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.